హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము గోరింటాకు ఎర్రగా పండాలంటే ఆ గోరింటాకులో ఏమేమి వేయాలి అనేది తెలుసుకుందామండి. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మన గోరింటాకు మన చేతికి ఎర్రగా పండాలి అంటే ఏమేమి కలపాలో తెలుసుకుందాం పదండి. సో మనకి ఇప్పుడు గోరింటాకు తీసుకున్నా అండి. సో ఇది గోరింటాకు బాగా ఫ్రెష్గా ఇప్పుడే తెంపుకొని వచ్చారు. సో వీటిని మనము ఒకసారి వాష్ చేసుకుందాము. సో వాష్ చేసుకొని చేతికి పెట్టుకునేది కదా, వాష్ చేయకపోయినా ఏం కాదు, బట్ నేను ఒకసారి వాష్ చేస్తానండి, కొంచెం దుమ్ము ఉంటుంది కదా అని. సో ఇలా వాష్ చేసి పెట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. సో ఇదంతా వాష్ చేసినదంతా మిక్సీ జార్లో వేసుకోండి. గోరింటాకులో ఒక్క వేస్తే మనకు ఇంకా ఎర్రగా పండుతుంది. సో అందుకనే నేను ఒక 2 ఒక్కల్ని ఇలా దంచామండి మెత్తగా, ఎందుకంటే మిక్సీ జార్లో ఒక్కలు డైరెక్ట్ వేస్తే మెదగవు కదా. సో అందుకని కొంచెం క్రష్ చేసేస్తే బాగా మెదుగుతాయి. అది గోరింటాకు దాంట్లోకి వేసేసి మళ్ళీ ఒక నిమ్మకాయ కూడా పిండామండి ఫుల్గా. సో ఈ నిమ్మకాయ పిండేస్తే ఇంకా ఎర్రగా వస్తుంది. సో ఇలా పిండిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా ఇలా గ్రైండ్ చేయండి. ఒకటేసారి వాటర్ పోసామంటే ఆకు మెత్తగా అవ్వదండి. సో అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ మనము ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా మీకు నచ్చిన డిజైన్ పెట్టేసుకోవడమే అనమాట. సో ఎప్పటి నుంచో వస్తున్నదండి కదా చందమామ చుట్టూ చుక్కలు. సో అందుకనే అదే డిజైన్ పెట్టించుకున్నాను నేను. సో వేళ్ళకి బాగా పెట్టించుకొని ఇలా చందమామ మధ్యలో చుక్కల సైడ్లకు పెట్టించాను అనమాట. పెట్టుకొని ఇంకా ఆరిన తర్వాత తీసేయడమే. నాకైతే బాగా ఎర్రగా పండిందండి. సో ఆషాఢంలో ఆడపిల్లలు ఖచ్చితంగా పెట్టుకుంటారు కదా, సో ఇది ఇలా చేయండి, ఆషాఢంలో కాకుండా ఎప్పుడైనా ట్రై చేయండి.
సో ఎర్రగా పండుతుంది. ఉత్త గోరింటాకు మిక్సీకి వేసి పెట్టుకోవడం కంటే ఇలా నిమ్మకాయ ఒక్క వేసామంటే ఇంకా ఎర్రగా పండుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎర్రగా పండిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, చూడండి ఎలా ఉందండి నా డిజైన్. సో బాగుంది కదా. సో మీరు కూడా మీకు నచ్చిన డిజైన్ ఈ ఆకుతో పెట్టుకోవచ్చు. మనకి కోనే అవసరం లేదండి, ఆకుతో కూడా మనకు నచ్చిన డిజైన్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే మెత్తగా రుబ్బింటాము కాబట్టి. సో చూడండి ఇలా మా ఇంట్లో వాళ్ళంతా పెట్టేసుకున్నాం. ఇది చిట్టి చేయి మా అన్న కూతురుదండి. సో తనకి జస్ట్ చందమామ పెట్టాం.
మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.